చేస్తానంటే టిఫిన్కు టెంకాయ పాలు పిండి అన్నం చేస్తాం. టెంకాయ అన్నం పాలు పిండి. దానికి ఒక టమ్లర్ ఒక అలాకు బియ్యము.
మమ్మీ
టెంకాయ అన్నానికి టెంకాయ అన్నానికి ఒక టెంకాయ ఎంత ఇరవై రూపాయలు టెంకాయ అమ్ముతాయి కదా, ఆ టెంకాయ ఒక బిల్లలు బిల్లలుగా చిన్న చిన్న కట్ చేసుకొని దాన్ని మనం నైస్గా నూరుకోవాలి.
చెప్పు.
నూరుకుని పాలు పిండుకోవాలి. దీంట్లో ఒక గ్లాస్ బియ్యం అంటే ఒక రెండున్నర పోయొచ్చు నీళ్ళు పిండేకి. మనం
ట్వంటీ ఇయర్స్
నూరుండి పక్కన పెట్టుకోండి. బియ్యం కడిగి పెట్టుకోండి రెడీగా. టెంకాయ అన్నానికి ఏమేమి వేయాలో చూపిస్తాను మీకు. కుక్కర్లో స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోండి. రెండు స్పూన్లు ఆయిల్ ఆయిల్ పోస్తున్నామా,
హై ఫ్లేమ్లో పెట్టాలి.
ఫుల్ మంట పెట్టేసి అందులో దీన్ని తీసి వడకట్టుకునేస్తాము నూనె కాగే లోపల. ఓకేనా? ఈ టెంకాయ మనం తింటే చాలా ఒంటికి మంచిది. టెంకాయలు ఎంత చేర్చితే అంత మంచిది ఒంటికి. పాలు పిండి టెంకాయ చేస్తున్నామంటే చాలా టేస్ట్గానే ఉంటుంది, హెల్త్ కూడా బాగా మంచిది చాలా. నూనె కాగిపోయిందా, కాగినాక సోంపుకు వేసుకోవాలి. లవంగాలు ఒక రెండు, పట్ట ఒక రెండు, ఆకులు బింది ఆకులు రెండు అన్నీ వేసుకున్నాక మళ్ళీ పచ్చిమిర్చి, తెల్లగడ్డలు ఒక పది వేసి పెట్టుకొని, పచ్చిమిరపకాయ ఒక మూడు పచ్చిమిరపకాయలు, మళ్ళీ ఎర్రగడ్డ ఒక రెండు ఎర్రగడ్డ అన్నీ వేసి వేయించాలి. అది వేసుకోరా తూట్లు తూట్లు కనిపిస్తా పోల్స్ పోల్స్గా ఉంటుంది.
బాగా వాడుకోవాలి. ఇవి ఎర్రగా అయ్యే లోపల మనం రాయి ఉప్పు వేస్తుంటే బిన్న వాడిపోతుంది ఎర్రగడ్డలు. ఒక వైట్ స్పూన్ చాలు. అంతలోపు మనం వడకట్టుకునేస్తాం. టెంకాయ నూరినంతగా అది ఎక్కువ పిడిపోతుంది. అది కొంచెం పోసుకుని చక్కను మళ్ళీ ఇంకొకసారి నీళ్ళు పోసి మనం మళ్ళా దీన్ని కలబోయాలి కదా, అడుగు నుంచి బాగా ఇట్లా వేస్తాం. అన్నీ కలిసిందంటే పాలు బాగా వస్తుంది కదా. ఇంకొకసారి కూడా పిండి ఎత్తుకోవాలి ఇట్లా పాలు టెంకాయలానికి. మధ్య మధ్యలో ఇవి వాడిస్తా ఉండాలి, కలబెడతా అంటే బాగుంటుంది, లేదంటే మాడిపోతుంది. దాన్ని చూసుకోవాలి, దీన్ని చూడాలి. బాగా పిండి ఎత్తేస్తున్నా. మీ ఇంట్లో కూడా టెంకాయలు ఉంటే కొందరు వెయిట్ చేస్తారు, వెయిట్ చేయకుండా ఇట్లా టెంకాయ పాలు పిండి అన్నం చేయండి. టెంకాయ అన్నం చాలా టేస్ట్గానే ఉంటుంది, బాగానే ఉంటుంది మీకు. బాగా పిండేస్తున్నారా? అంతే. మళ్ళీ పుదీనా, అంత పుదీనా వేసుకొని చాలు. మంట పెడతాం, కొంచెం బాగా వాడాల. వాడినాక బియ్యం వేయాలి. అంతేదా దీనికి వట్టి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, పుదీనా, తెల్లగడ్డలు మిక్స్ చేయాలి, పట్టా లవంగాలు. మళ్ళీ బియ్యం వేసుకుని పాలు పోసి ఒక గ్లాస్ బియ్యానికి ఓ రెండున్నర గ్లాస్ పాలు పోస్తే సరిపోతుంది. టెంకాయ నూరేసి పాలు పిండి వేయాలి. ఎంతో ఈజీ అయింది, మీరు కూడా చేయండి. సరిపోయిందా? బియ్యం వేసుకోండి. ఇట్లా పుదీనా మాత్రమే వేయాలి, ఇంకేం కరివేపాకులు కొత్తిమీరతో వేయకూడదు. పుదీనా ఒకటి అంత వేస్తే చాలు. ఇంకా ఎక్కువ నాలుగైదు టమ్లర్ అంటే అంత ఎక్కువ వేస్తాం, దాని టైం ఎక్కువ వేసుకోండి. టెంకాయలు వేస్ట్ చేయకుండా ఇట్లా పాలు పిండి అన్నం చేస్తా భలే ఉంటాయి.
నేను శనివారం ఎప్పుడు పొంగల్ చేస్తా, ఈరోజు పాలు పిండి అన్నం చేస్తా దేవుళ్ళకి పెట్టేకి. బాగా వాడిపోయినా చూడండి, ఒక గ్లాస్ బియ్యానికి దీంట్లో రెండు టమ్లర్ రెండున్నర టమ్లర్ పాలు, టెంకాయ పాలు. ఓకే, మూడు ఉంటే కూడా ఓకే, పోసుకోవచ్చు, బాగుంటాయి. అంతే, ఇట్లా కలపెట్టేసి కుక్కర్లో ఏ కుక్కర్లో
పెరుగన్నం రెడీ.
పెరుగును కాదు, టెంకాయ రాయి పెరుగునుంటా. పెరుగునానికి నీకు కరపాకు పుదీనా అంతా వేస్తారు.
Coconut milk rice.
Coconut milk rice అంట నా కూతురు అనేది. అంతే అయిపోయినా మూసి ఇలా పెట్టేయండి. దీని కాంబినేషన్ అద్దుకునేకి పుదీనా చట్నీ చాలా
అన్నము
No, ప్రతిసారి.
బాగుంటుంది. దానికి కాంబినేషన్ రా.
ఉండు, చెప్పు. ఏమో
కడాయి పెట్టుకొని నూనె పోసుకొని ఉద్దులు వేసుకోవాలంతా. పుదీనా చట్నీ చేస్తాము, టెంకాయ వేయడానికి కాంబినేషన్ బాగుంటాయి చాలా.
మా మమ్మీ కోపంతో చెప్తుంది, చేసేయండి.
మళ్ళీ చింతపండు కొంచెం నానబెట్టుకోండి, ఇంత కొంచెం సార్, కొంచెం చేస్తాం కాబట్టి. దాంట్లో ఉప్పు ఒక స్పూన్ చాలు, ఇక్కడ ఎక్కువనేమో కొన్ని చేస్తాం కాబట్టి వేసుకున్నామా. పుదీనా చట్నీకి ఏమేమి ఉంటా, మూడు ఎండుమిరకాయలు, ఇది వచ్చి అల్లం, ఎండుమిరకాయ అల్లం కొన్ని, మళ్ళీ వచ్చి టెంకాయ కొంచెం ఉంటే చాలు, టెంకాయ, చింతపండు, ఉప్పు, ఉద్దులు నూనెలో అన్నీ ఫ్రై చేసుకోవాలి.
పుదీనా లేదు.
ఫ్రై చేసుకున్న పుదీనా, కరివేపాకు మూడు కూడా వేస్తాను నేను, అన్నీ కొంచెం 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 వేసుంటా. వేసి అలసి ఎత్తుకోండి అంతే. ఈ చట్నీకి నీళ్ళు కొంచెం పట్టుకున్నా, దాన్ని నానబెట్టి చింతపండు నానబెట్టాలి. ఈ చింతపండు నానకి నీళ్ళు కొంచెం పోసుకొని అంతా వాడించే లోపల చింతపండు నానిపోతుంది. ఉద్దులు బాగా వేయించుకోవాలి నూనె పోసి. టెంకాయ ఈ చట్నీ బాగుంటాయి అద్దుకునేకి, సూపర్గా ఉంటాయి.
బాగా ఉద్దులు వేగాలి, ఫ్రై కావాలి ఎర్రగా. దీని నల్లొద్దులు అప్పుడే విజిల్ వచ్చేసా మా కుక్కర్. ఎండుమిర్చి మూడు, పచ్చిమిర్చి కూడా వేస్తాం, కానీ ఎండుమిర్చి ఇంకా టేస్ట్గా ఉంటాయి. అల్లం, టంకాయ బాగా వాడిపోవాలి, మూడు తీయాలి. మూడు వచ్చినా వస్తే చాలులే, ఆఫ్ చేసుకోండి కుక్కర్.
ఆ,
ఇంకో దీనికి ఒక పదిహేను నిమిషాలు అవుతుంది గాలిపోయి. గాలిపోయినాక చూ చూపిస్తాం మీకు. చట్నీ, అన్నం, టంకాయ అన్నం, టంకాయ పాలు పిండి అన్నం ఫ్రై అయినాక తీసేయాల. నెక్స్ట్ తీసేస్తున్నామా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మూడు నేను కడిగి ఎత్తుకున్నాను. బాగా వాడించాలి. వాడించినాక చట్నీ అయిపోయినాక ఇది గాలిపోయినాక మీకు చూపిస్తా.
మా చెప్పు.
అన్నీ నూరుకోవాలి. అన్నీ వేస్తాను. టంకాయ, ఎండుమిరకాయ, అల్లము, టంకాయ, ఉద్దిపప్పు, ఇది కొత్తిమీర, కరివేపాకు చాలు వాడింది. ఎక్కువ వాడాల్సిన అవసరంలే, చాలు అంతేనే. ఇది నూరుకోవాలి. అంతకుముందు మీకు చెప్తా, నేను ఈ జ్యూస్ తాగుతాను. ఇది ఎట్లా చేసేది రేపు చూపిస్తాను మీకు, ఏమేమి వేస్ట్ చేస్తాను ఏమి, ఓకేనా?
రేపంటే
హెల్త్కి చాలా మంచిది ఇది జ్యూస్. ఏమేమి వేస్తా మీకు రేపు చూపిస్తా.
అది తాగితే అంతే.
రోజు తాగితే చాలా మంచిది. నాకు ఒళ్ళు చాలా బాగాలేకుండా ఇది తాగినాక ఈ జ్యూసు ఎంతో మేలు. ఇదో చింతపండు నీళ్ళు నానబెట్టింది, ఉప్పు అన్నీ వేస్తాం. అన్నీ వేసి నూరేయాలి చింత.
మా కింద ఉండి అంతే వేద్దాం.
లేదురా, ఇది చూడరా ఇటు వచ్చేస్తుంది, బాగా నీట్గా వేస్తుందండి రా. ఇట్లా బాగా టైట్గా మూసేసి తల కిందగా వంచి దీన్ని మిక్సీకి వేసుకోవాలి.
చట్నీ రెడీ. ఎంతో టేస్ట్ అయిన పుదీనా చట్నీ రెడీ. టెంకాయ అన్నం రెడీ. కుక్కర్ మూత తీసి చూపిస్తా మీకు. గాలిపోయిందా? గాలిపోయినాక టెంకాయ అన్నం రెడీ. చూడండి, ఎంతో పొల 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 ఉంటాయి, సూపర్గా ఉంటాయి. మన ఇంటి బియ్యం మీద యూజ్ చేయాల్సింది, ఇది సపరేట్ ఏం బియ్యం తలేదు. నేను సాముక్కాలు కాబట్టి అన్నం కొంచెం కొంచెం దేవుళ్ళకి పెడతాను.
<laughs>
అంతే, దేవుళ్ళు పెట్టేకి. ఇది చట్నీ రెడీ. రండి తింటాం మా ఇంట్లో. మీ ఇంట్లో ఏమి చెప్పండి. బాయ్.